లద్నాపూర్ భూ నిర్వాసితులతో సమావేశం. ramagiri మండలం లద్నాపూర్ భూ నిర్వాసితులతో మంత్రి ఆర్డీఓ హనుమాన్ నాయక్ మంగళవారం ప్రత్యేకంగా సమావేశమయ్యారు. గ్రామానికి చెందిన రెండు వందల ఎనభై మూడు మంది నిర్వాసితులకు సంబంధించిన కేసు హైకోర్టులో పెండింగ్ లో ఉందన్నారు. గ్రామంలోని గృహాలకు మాత్రమే పరిహారం చెల్లించారని, ఆర్అండ్ఆర్ పరిహారం చెల్లించరాదని అవార్డులో అప్పటి భూసేకరణ అధికారి రాశారని ఆర్డీఓ తెలిపారు. దీనిపై సింగరేణి అధికారులు మాట్లాడుతూ లద్నాపూర్ నిర్వాసితులు కోరిన విధంగా ఆర్అండ్ఆర్ పరిహారం చెల్లించడానికి నిబంధనలు అనుమతించమన్నారు. ఎక్స్గ్రేషియాకు ఒప్పుకొని చెల్లింపులకు అనుమతిస్తే ఉన్నతాధికారులకు తెలియజేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో S O two G M Raghupathi, A S O Lakshminarayana, junior estate Shyamala, Ladnapur గ్రామ కమిటీ సభ్యులు వనం రామచంద్రరావు, ఇతర సభ్యులు పాల్గొన్నారని చెప్పి లద్నాపూర్కు సంబంధించి రెండు వందల ఎనభై ఎనభై మూడు మంది స్థానికులకు మరి ఆర్అండ్ఆర్ రావాల్సి ఉన్నది. ఆ ఆర్అండ్ఆర్ కు సంబంధించి మరి గత కొన్ని రోజులుగా, కొన్ని నెలలుగా వాళ్ళు పోరాటం చేస్తా ఉన్నారు. ఈ లద్నాపూర్ ఏదైతే ఈ గ్రామము మరి అప్పుడు సింగరేణి సేకరించిందో నష్టపరిహారం చెల్లించే సమయంలో అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. రెండు వేల పద్నాలుగు ముందు జరిగింది ఇదంతా కూడా. రెండు వేల పద్నాలుగు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం, అప్పుడు ఇప్పుడున్న sridhar babu గారే అప్పుడు మంత్రిగా ఉన్నారు. అప్పుడున్న ఆర్డీఓ ఏదైతే మరి ఆ ఇండ్లకు నష్టపరిహారం చెల్లించే సమయంలో అవన్నీ కూడా మరి ఇక్కడ ఇల్లీగల్ హౌసెస్ కేవలం నష్టపరిహారం కోసం మాత్రమే కట్టుకున్నారు, వాళ్ళకి ఆర్అండ్ఆర్ చెల్లించాల్సిన అవసరం లేదు అని చెప్పి వీళ్ళందరి ద్వారా సంతకాలు తీసుకొని మరి ఆ రోజు వాళ్ళకు నష్టపరిహారం ఇచ్చిండ్రు. వీటికి దానిలో కాంపెన్సేషన్ ఇచ్చి మరి ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకు ఆర్అండ్ఆర్ చెల్లించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వీళ్ళు లద్నాపూర్లోనే నివాసం ఉంటా ఉన్నారు, మరి వీళ్ళ రేషన్ కార్డు ఉన్నది, ఆధార్ కార్డు ఉన్నది, కానీ వీళ్ళ నివాసం ఉండే ఇల్లు పోతలేదని చెప్పి మరి ఏదైతే నిర్వాసితులకు సంబంధించిన ఇల్లు పోతుంది అని అంటే అందులో నివాసం ఉంటున్నా లేదా కాదు, వాళ్ళు స్థానికుల కాదా అని చూసి వారికి ఆర్అండ్ఆర్ చెల్లించాల్సిన అవసరం ఉండగా ఆ రోజు ఆ ప్రభుత్వం, ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అప్పుడున్న ఆర్డీఓ మరి వీళ్ళకి తీరని అన్యాయం చేసిండ్రు. ఆ తీరని అన్యాయంతో వాళ్ళు పోరాటం చేస్తూ చివరికి హైకోర్టు మరి తలుపు తట్టిండ్రు. మరి గత ప్రభుత్వ హయాంలో మరి బీఆర్ఎస్ మంత్రుల దగ్గర కూడా అనేక సార్లు వెళ్ళిళ్ళు. దీని మీద కూడా మరి ఇక్కడ సింగరేణితో చర్చిస్తే అప్పటి ప్రభుత్వ హయాంలో వాళ్ళు మెన్షన్ చేసి ఏదైతే అవార్డు పాస్ చేసిర్రో అది ఇక్కడ మరి ఇక్కడ లీగల్ గా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి దీన్ని కోర్టు ద్వారా పరిష్కారం చేసుకొని కోర్టు తీర్పు అనుకూలంగా వస్తే మేము చెల్లించడానికి సిద్ధంగా ఉన్నామనడంతో అప్పుడు అప్పుడు బీఆర్ఎస్ నాయకుల మరి సూచనతోటి కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టులో ఒకవైపు ఇక్కడ కేసు నడుస్తా ఉన్నది, దాంతోపాటు ఇప్పుడు ఏదైతే నిర్వాసితులు ఉన్నారో వాళ్ళు శ్రీధర్ బాబును ఇక్కడ మంత్రి స్థానిక శాసనసభ్యుని కలిసి తమకు నష్టపరిహారం చెల్లించేలా సింగరేణిని ఆదేశించాలని ఆదేశించాలని కోరడంతో ఆయన సింగరేణి మరి అధికారులతోటి అదేవిధంగా రెవెన్యూ అధికారులతోటి కలెక్టర్లతోటి సమావేశం నిర్వహించి వీళ్ళకి ఆర్అండ్ఆర్ చెల్లించడానికి ప్రత్యామ్నాయ మార్గాలు ఏదైనా చూసి ఖచ్చితంగా ఆర్అండ్ఆర్ చెల్లించాలి. వాళ్ళకు ఏదైతే ఫ్లాట్ ఏదైతే వస్తుందో ఫ్లాట్, అదేవిధంగా ఏడున్నర లక్షల నష్టం ఏదైతే మరి ఆర్అండ్ఆర్ వస్తుందో ప్యాకేజీ వాళ్ళకి వచ్చేలా చేయాలని చెప్పి చెప్తే ఈరోజు సమావేశం ఏర్పాటు చేసిన వాళ్ళు ఆర్అండ్ఆర్ ఇవ్వడం కుదరదు, మీకు ఫ్లాట్ ఇవ్వడం కుదరదు, ఏదో రెండు మూడు లక్షలు ఎక్స్గ్రేషియా రూపంలో ఇస్తాం, మరి మీకు బిచ్చం వేస్తాం, ఆ బిచ్చానికే మీరు ఒప్పుకోండి అని చెప్పి నిన్నటి రోజున మరి ఇక్కడ ఏదైతే ఆర్డీఓ సమక్షంలో జరిగిన దాంట్లో సింగరేణి అధికారులు స్పష్టం చేసిర్రు, మేము are and are ఇయ్యం, మేము మీకు ప్లాట్లు ఇయ్యం, మేము ఎక్స్గ్రేషియాకు ఒప్పుకుంటే చెప్పండి, అది కూడా మా పై అధికారులతోటి చర్చిస్తామని చెప్పి చెప్తున్న పరిస్థితి. ఖచ్చితంగా ఈ రెండు వందల ఎనభై మూడు మందికి మరి are and are ఖచ్చితంగా వర్తించాల్సిందే. వాళ్ళు ఖచ్చితంగా స్థానికులు, అదేవిధంగా వాళ్ళకు రేషన్ కార్డు ఉన్నది, ఆధార్ కార్డు ఉన్నది, వాళ్ళు అక్కడ లద్నాపూర్ నివాసితులే, మరి మిగతా వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి ఎందుకు ఇయ్యరు అనేది మరి దానికి ఇయ్యాలో రేపో హైకోర్టు కూడా ఖచ్చితంగా తీర్పు ఇచ్చే అవకాశం ఉన్నది. ఇప్పుడు కాకుండా ఇంకా సంవత్సరానికైనా వాళ్ళకి ఖచ్చితంగా ఎక్స్గ్రేషియా చెల్లించాల్సిందే, వాళ్ళకి are and are చెల్లించాల్సిందే, వాళ్ళకు ఫ్లాట్ కూడా ఇవ్వాల్సిందే. దీని నుంచి సింగరేణి ఏ రకంగా కూడా తప్పించుకోబోదు అనే అంశాన్ని ప్రధానంగా ప్రస్తావిస్తూ ఇది ఈ రోజు morning news. తిరిగి రేపు కలుద్దాం. Thank you, thank you very much.